తాలు అనేది అసలు ఎక్కడా కాని రావట్లేదండి.
ఆ.
ఇగో చూడండి, ఒక్క తాలుకాయ అనేది ఎక్కడన్నా చెట్టు చుట్టూ.
తాలకాయ అనేది లేదు.
ఉమ్.
నాటువా ఇప్పుడు మూడు సార్లు కొట్టింది సార్.
ఉమ్.
మందులు మేము ఎవరు వచ్చి చూసినా ఇరవై క్వింటాల పైగానే పడ్డది.
ఉమ్.
ఇప్పుడు పడేది పడ్డదాని వరకు పడదు కాబట్టి పడ్డట్టే పిండి అయిపోతుందండి.
ఉమ్.
ఎక్కడ ఇగో చూడండి,
ఒక్క కాయ కూడా రాలే పని లేదు.
ఈ నాలుగైదు రకాల.
ఇగో ఈ నాలుగు ఉన్నాయి.
ఉమ్.
ఇది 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 పూత కాంగలోనే పిండి అయిపోయింది. ఇది చూడండి, ఇక అసలు ఇంకెక్కడ పూత రాలిపోయినట్టు ఏం లేదండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక చూ అందుకని పూత పూసింది పూసినట్టే కాపు అయిపోయింది.
ఉమ్. నమస్తే అండి. ఈరోజు మనం ఖమ్మం జిల్లా వైరా మండలం కేజీ సిరిపురం అనే విలేజ్లో ఇరవై ఎకరాల రైతు మొత్తం ఆరు ఎకరాల్లో మిర్చి సాగు చేస్తున్నారు.
కేజీ సిరిపురం అండి.
కొత్తపల్లి చిన్న వెంకటేశ్వర గారు, వాళ్ళ బాబు కిరణ్ గారు ఇద్దరు సమక్షంలో ఉన్నాం మనం ఇప్పుడు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు మొత్తం ఆరు ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారు. మొత్తం పాతిక ఎకరాలు సాగు చేస్తున్నారు. అందులో ఆరు ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారు. ఓకే. ఈ నేల స్వభావం ఎట్లాంటిది?
నల్లరే నల్లరేగడి నేల.
నల్లరేగడి నేల. ఇది వచ్చేసి అచ్చ ఎట్లా పెట్టుకున్నారు?
ముప్పై రెండు సైజు పెట్టినామండి.
ముప్పై రెండు సైజు ఇట్లా సాలేత వేసారు.
ఒక ఏత వేసినామండి, చాలా ఏత వేసాం.
అడుక్కు ఒక అడుక్కు ఒక మొక్క వేసారు.
వీడికి ఒక మొక్క
ఎట్లా ఉందంటారు ఇప్పుడు? అడుక్కు ఒక మొక్క వేయటం వల్ల బాగుందా? ఇంకొంచెం ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుందా?
ఎక్కువ పెట్టుకున్నా బాగానే ఉంటుందండి.
ఉమ్.
మేమైతే ఈ ఆట ఇది పెడుతున్నాం కాబట్టి ఇదే టైప్లో పెట్టినామండి.
ఉమ్. ఇప్పుడు ఎప్పుడు సాగు చేశారు? ఎప్పుడు?
ఇది ఆగస్టు ఇరవై ఒకటి వేసినామండి.
ఆగస్ట్ ఇరవై ఒకటి వేశారు. నారు మీరు సా- పోసుకున్నారా లేదా నర్సరీ తెచ్చుకున్నారా?
లేదండి, మేమే RAVI HYBRID SEEDS వారిది ఎంకి చేసుకొచ్చుకొని
ఆ, ఆ, ఈ విత్తనం రకం Venky Venky six two six eight అనే రకం తెచ్చారు.
చేసుకొచ్చుకొని మేమే సొంతం ఒక ఇరవై ప్యాకెట్లు బంజారా తెచ్చుకున్నాం.
ఆ,
ఈ ఒక ఇరవై తీసుకొచ్చుకొని ఈ మేము సొంతం పోసుకొని పెంచుకొని మేమే చేసుకున్నామండి.
ఇరవై ప్యాకెట్లు తెచ్చుకున్నారు. ఉమ్. ఓకే. ఇరవై ఒకటో తారీఖు వేసుకున్నారు. ఇప్పుడు వేసిన దగ్గర నుంచి మీరు మందు కట్టలు అనేది ఎట్లా ఎన్ని వేసారని?
ఒక ఎకరానికి పది కట్టలు లెక్క వేసాను.
ఎకరానికి పది చొప్పున వేసారు. ఇది మొత్తం రెండు ఎకరాలు బిట్టు.
రెండు ఎకరాలు పెట్టాను.
ఓకే. మందులు అనేవి ఎలాంటివి కొడుతున్నారు?
మొత్తం మంచి బ్రాండీయే కొడతామండి. ఈ బయో బయో వాళ్ళే అసలు కొట్ట కొట్టమండి.
ఉమ్, అంటే ఎక్స్పోనస్, గ్రాసియా, ఎలక్ట్రో ఇట్లాంటివి కొడుతున్నారు.
అన్నీ చెప్పినాను.
ఆ, ఓకే. ఇప్పుడు వేసిన దగ్గర నుంచి కాపు అనేది ఎట్లా ఉంది?
కాపు అయితే బాగుందండి.
ఉమ్,
ఎవరైనా పెట్టుకోవచ్చు ఈ విత్తనాన్ని.
ఉమ్,
అసలు ఇది రైతు వెనకాడాల్సిన పని లేదు ఈ విత్తనాన్ని గురించి.
ఉమ్. కాపు సెట్టింగ్ అనేది ఎలా అనిపించింది మీకు?
సెట్టింగ్ దగ్గర కాపు, గనుపులు కానీ దగ్గర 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 రావడం, చెట్టు కింద నుంచి పొదలాగా వచ్చింది.
ఉమ్, ఉమ్,
మంచి మన్ను
పై పై వచ్చే కొమ్మ వరకు ఒకటే
ఓకే.
వచ్చింది.
కాయ.
ఉమ్,
కింద స్టెప్ కాసింది, మళ్ళీ పై రెండో స్టెప్ వచ్చి రెండో స్టెప్ కూడా కాసిందండి.
ఉమ్, ఓకే. ఇప్పుడు మీరు మందు కొడితే ఎమ్మటే రిసీవ్ చేసుకుంటుందా మొక్క ఏదైనా?
ఎమ్మటే అసలు ఏమాత్రం తేడా లేదండి.
ఉమ్, ఉమ్, అంటే ముడతలు కానీ ఇట్లాంటి ఉమ్,
అసలు ముడతలు అనేది రాలేదండి. మేము కొట్టేదానికి తీసుకునేదానికి ముడతలు అనేది ఎక్కడ కూడా ఆశించలేదు.
ఉమ్, ఓకే.
ఎక్కడ ఒక గుబ్బ చెట్టు కాడ ఏం కాని రావట్లేదు.
ఉమ్,
కొట్టింది మంచిగా ఉందండి. గుబ్బలు కానీ ఏరుకుళ్ళుడు కానీ ఇలాంటి ఎక్కడ తట్టుకున్న రకం.
ఉమ్, ఉమ్,
ఇదే చేను పోయిన సంవత్సరం అయితే మొత్తం ఇల్టు మొత్తం వచ్చి చచ్చిపోయింది తోట అంతా ఈ ఎత్తులోకి వచ్చాక.
ఉమ్, ఉమ్.
కానీ ఈ సంవత్సరం ఈ సంవత్సరం మటుకి ఒక్క చెట్టు కూడా రాలేదండి.
వచ్చింది.
మంచిగా ఉంది ఈ వెరైటీ, ఎవరైనా పెట్టుకోవచ్చు. దానికి వెనకాడాల్సిన పని లేదు.
ఇప్పుడు పంటకాయ మట్టుకు ఎంత కావచ్చు అనుకుంటున్నారు? ఇప్పుడు చెట్టు మీద బాగానే దగ్గర దగ్గర కాపులో బాగా పడింది కదా కాపు. చెట్టు కూడా ఎంత మూడు అడుగులు పెరిగి ఉంటుంది.
మూడు అడుగులు ఉందండి, కింద నుంచి పైకి కాపే ఉందండి. మాకైతే ఇప్పుడు ఎవరు వచ్చి చూసినా ఇరవై క్వింటాల పైగానే పడ్డది. ఇప్పుడు పడేది పడ్డదాని వరకు పడదు కాకుండా అనేది అంటున్నారండి రైతులు మొత్తం.
రైతులు చెప్తున్నారు, పక్క రైతులు.
మనం అయితే ఈ మాకి ఏటా ఎట్టే ఉంటది, దాన్ని బట్టి ముప్పై క్వింటాలు అయిన రోజులు కూడా ఉన్నాయి, నలభై అయిన రోజులు కూడా ఉన్నాయి. మనం కోసే దీన్ని పెంచుకునే దాన్ని బట్టి అండి ఈ వెరైటీ అయితే పెట్టుకోవచ్చండి.
అదేలే. ఈ ఈ రకం ఎంచుకోవాలని మీరు ఎట్లా అనుకున్నారు అసలు?
అంటే మీ యూట్యూబ్లో చూసినామండి, వీడియోలు చూసి, మాకు ఎవరు చెప్పింది కాదు, మీ వీడియోలే చూసిను.
ఈ వీడియోలు చూసి
మీ వీడియోలు చూసి తీసుకొద్దాం అసలు ఈ సంవత్సరం పెట్టి చూద్దాం అని చెప్పి ఈ ఒక పది ఇరవై ప్యాకెట్లు తీసుకొచ్చాను. బంజారా ఒక ఇరవై వేరే చేను పెట్టినాం. అది ఈ రెండు ఎకరాల మట్టుకి ఇది పెట్టినాం, ఇంకో రెండు ఎకరాల మట్టుకి బయో సీడ్స్ వాళ్ళది పెట్టినాం. ఈ మూడు వెరైటీలు ఎట్టుంటాయి ఏందని కానీ దీంట్లో బెస్ట్గా ఉన్నది ఎంకి బాగా అనిపించింది, బాగుంది అనిపించిందండి.
ఈ రకమే బాగుంది అంటారు మీరు. ఓకే,
అది మాకైతే నచ్చిందండి. పది మంది రైతులు కూడా పెట్టుకోవచ్చు.
బంజారా కూడా పర్వాలేదు కానీ మార్కెట్లో కొంచెం రేట్ అటు ఇటు బట్టి దాని మీద ఎక్కువ రైతులు ఎక్కువ చూపట్లేదు, సన్నాలు కాబట్టి.
అటు ఇటు కూడా కాబట్టి ఇది అయితే మన సన్న జెండా పాట కింద వచ్చేసిద్దండి, సన్న రకం.
ఓకే.
నల్లిని కూడా తట్టుకుందండి. ఇప్పుడు దాకా మరి ఎక్కడ ఏం కారాలి, ఒకటి అర కానొస్తే కొడితే మళ్ళీ ఎమ్మటే మళ్ళీ ఎమ్మటే పో పోతుంది. చూడండి కింద నుంచి కూడా అసలు కాపు అనేది ఎక్కడా తేడా లేదండి అసలు. పట్టుకున్నాను.
ఎప్పుడు ఏరిద్దాం అనుకుంటున్నారు?
జ ఈ జనవరి కల్లా ఎరుద్దామని చూస్తున్నాం సార్.
జనవరి ఫస్ట్ నుంచి, ఫస్ట్ వీక్ లో. కూలోళ్ళు పర్వాలేదా, దొరుకుతారా బాగా?
దొరుకుతారు, ఇప్పుడైతే కొద్ది స్పీడ్ దొరుకుతారండి. ఎవరికి వాళ్ళు అడుగుతున్నారు బాగానే.
ఇప్పుడు వేరే రకాలు వేసిన దానికంటే ఇది ముందు పట్టేట్టు ఏమన్నా?
ముందు పడ్డదండి కాపు, ముందు పడ్డది, ముందు పంట పండింది.
అంటే ఇంత పండుగ ఇప్పుడు ఎక్కడా లేదు కదా మార్కెట్లో, ఎక్కడ చూసినా కానీ.
లేదండి లేదండి లేదండి, ఎక్కడా లేదు. ఇప్పుడు మేమే మా పక్కన తోటలు ఉన్నాయి, వాటి కూడా ఇంత పండుగ అయితే ఏం అనిపించలేదు. మాకైతే నచ్చిందండి ఇది. ఈ విత్తనం అయితే మేము వదిలిపెట్టము, పెట్టుకుంటాం. ముందుకు పది ఎకరాలు వేసినా ఈ వెరైటీని ఎంచుకుంటాం, రబీ సీడ్స్ని. వేరే వెరైటీ కోసం అయితే పోము.
ఉమ్.